Revanth Reddy ఇవాళ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించబోతున్నారు. మొంథా తుఫాన్ ప్రభావంపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన సీఎం రేవంత్ కలెక్టర్లు, ఉన్నతాధికారులతో పంట నష్టంపై ఆరా తీశారు. వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో వరంగల్ పర్యటనను వాయిదా వేసుకున్నామని తెలిపారు సీఎం. ఇవాళ వరంగల్, హుస్నాబాద్ ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి తుఫాను ప్రభావిత జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు అందుబాటులో ఉండాలని తెలిపారు. తుఫాను బాధితులను ఆదుకుంటామని, ధాన్యం సేకరణకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని కలెక్టర్స్ కు, ఉన్నతాధికారులకు సూచించారు రేవంత్ రెడ్డి. చెరువులు, వాగులు, కల్వర్ట్ల దగ్గర పరిస్థితులపై స్థానిక ప్రజలను అలర్ట్ చేయాలని తెలిపారు ముఖ్యమంత్రి. ఇక వరంగల్లో వరద బాధితులకు సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. అవసరమైన అన్ని పడవలను వెంటనే వరద ప్రభావిత ప్రాంతాలకు పంపించాలని ఆదేశించారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని తక్షణమే వరద ప్రభావిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. హైడ్రా సిబ్బందిని, సహాయ సామాగ్రిని కూడా ఉపయోగించుకోవాలన్నారు. ముంపు ప్రాంతాల్లో ఉన్న వారిని వెంటనే సురక్షితమైన ప్రాంతానికి తరలించాలని సూచించారు. వరదల్లో చిక్కుకున్న వారికి డ్రోన్ల ద్వారా ఆహారం, నీరు అందించాలని తెలిపారు సీఎం రేవంత్.